జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం మన పులి పులివెందుల, ఆ విషయం అందరికీ తెలిసిందే. పులివెందులలోనే జగన్మోహన్ రెడ్డి గారి హవా ఎలా ఉంటుంది? పులివెందుల అంటేనే జగన్, జగన్ అంటే పులివెందుల, ఆ విధంగా ఉండేది ముందు. ఇప్పుడైతే సొంత వ్యక్తులే జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడుస్తున్నారు పులివెందుల సొంత నియోజకవర్గంలో. మరి చూడండి పరిస్థితి ఏ విధంగా మారిపోయిందో. అసలు ఎవరు ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి పక్కనే ఉంటూ సన్నిహితంగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడుస్తున్న విషయాలు మనం తెలుసుకునే ముందు దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో ఆ వ్యక్తి ఎవరైనా తెలుసుకునే ముందు ఇంకొంతమందికి అయితే దీన్ని షేర్ చేస్తానని కోరుకుంటున్నా. ఈ టాపిక్లో మీకు ఏమైనా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో తెలప తెలపండి, దానికి నేను రిప్లై ఇస్తాను. సో మాజీ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం కడప జిల్లా పులివెందులలో వైఎస్ఆర్సీపీకి బాగా ఎదురు దెబ్బ తగిలిందని చెప్పి ఒక పెద్ద వార్త వచ్చింది. జగన్కు అత్యంత సన్నిహితుడు దందులూరి కృష్ణ ప్రధాన అనుచరుడు దేవర్ల చంద్రశేఖర్ రెడ్డి టీడీపీలో చేరారు. అది కూడా ఎవరి నేతృత్వంలోని? మన బీటెక్ రవి గారి నేతృత్వంలోని. సో అలాగే వైఎస్ఆర్సీపీకి చెందిన చిన్నతాజ్ క్యాట్ గౌస్తో పాటు దగ్గర దగ్గరగా రెండు వందల కుటుంబాలు టీడీపీలో చేరాయంట బీటెక్ రవి ఆధ్వర్యంలో. వేంపల్లిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ M L C Pulivendula T D P incharge B Tech Ravi, T D P polit bureau సభ్యులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నేతలకు పశువు కండా కప్పారంట వీళ్ళందరూ కూడా. సో రాబోయే రోజుల్లో పులివెందులలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని వారందరూ కూడా మీడియా ముఖంగా పిలుపునిచ్చారు. సొంత గడ్డ మన జగన్మోహన్ రెడ్డి గారి సొంత గడ్డ నుంచే టీడీపీ అయితే జెండా పాతడానికి సిద్ధమవుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో చూడాలి. సో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కడప బిడ్డగా కాకుండా వాళ్ళు ఎలా వ్యాఖ్యానించారో తెలుసా మీకు? కన్నడ బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు మారిపోయారని, ఎప్పుడు చూసినా కానీ కన్నడ కన్నడలోనే ఉంటున్నారని, కర్ణాటకలోనే ఎప్పుడు కూడా ఆయన రాజకీయాలు అక్కడి నుంచే చేస్తున్నారని, మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోతున్నారని వాళ్ళందరూ కూడా విరుచుకుపడ్డారు మీడియా ముఖంగా. సో ఇంకో కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలోనే ఉంటూ అధికారం పోగానే బెంగళూరు వెళ్ళిపోతారని చాలా చులకంగా మాట్లాడారు అనమాట. అందుకే కన్నడ బిడ్డ అంటూ సెటర్లు వేశారు వాళ్ళందరూ కూడా. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో డబ్బు సంపాదించి అధికారం కోల్పోయాక బెంగళూరులో పెట్టుబడులు పెడుతున్నారని వాళ్ళందరూ కూడా ఆరోపించారు. పులివెందుల నియోజకవర్గాన్ని జగన్ గత ఐదేళ్లు సీఎంగా ఉన్న కాలంలో ఏ రంగంలోనూ అభివృద్ధి చేయలేదన్నారు. శ్రీనివాసరెడ్డి కాలేటివాగు ప్రాజెక్టు గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిందని వాళ్ళందరూ కూడా వ్యాఖ్యానిస్తున్నారు. మరి దీనిని పూర్తి చేయడానికి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి బీటెక్ రవి చర్యలు చేపడుతున్నారంట. మరి ఎంతవరకు నిజమో ఏంటి తెలియదు కానీ బీటెక్ రవి హవా అయితే ఎక్కువగా ఉంది పులివెందులో. టీడీపీ వేంపలో నిర్వహించిన సభతో జగన్ గుండెలో దడ మొదలైంది అంటున్నారు వాళ్ళందరూ కూడా, టీడీపీ వర్గాలు అందరూ కూడా. ఎందుకంటే సొంత నియోజకవర్గం కాబట్టి. మరి వచ్చే ఎన్నికల్లో తాను ఎమ్మెల్యేగా గెలవాలంటే త్వరలో జరిగే స్థానిక ఎన్నికల్లో అన్నింటా గెలవాల్సిన అవసరం ఉందంటున్నారు మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి.
జగన్మోహన్ రెడ్డి గారు ఓటింగ్ ఎక్కువే ఉంది పులివెందులో, అంత తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి వచ్చిన నోటితో చెప్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఫార్టీ టూ పర్సెంటేజ్ ఓటింగ్ వచ్చిందంటే మామూలు విషయమా? ఆయన సింగిల్గా నిలబడితేనే ఫార్టీ టూ పర్సెంటేజ్ వచ్చింది. అదే కనుక ఏదైనా ఒక పార్టీ పొత్తుతో నిలబడితే పరిస్థితి ఏంటి చెప్పండి మీరే. పులివెందులో తన సొంత నియోజకవర్గంలో ఆయన ఓడిపోవడం, ఆయన్ని ఓడించడం చాలా కష్టం. ఇది మామూలు విషయం కాదు. బీటెక్ రవికి ఒక సవాలు. బీటెక్ రవి ఈ రోజు ఏదో రెండు వందల మందిని తీసుకొచ్చి జాయిన్ చేసి, లేదా ఆయన సన్నిహితుల్ని కొంతమంది తీసుకొచ్చి జాయిన్ చేసడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా ఓడించేస్తాం అనుకోవడం ఆయనకే ఆయన ఆలోచించదగ్గ విషయం మాట. ఇది మామూలు విషయం కాదు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం అంటే. సో ఈ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలోని కొంతమంది టీడీపీలోకి వెళ్ళారు. చూసినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.